అరుణోదయ విడిపోయినందువల్ల మనం చాలా నష్టానికి గురయ్యాం, చాలా ఇబ్బందులకు గురైపోయాం. ఏమైనప్పటికీ ఇవాళ మళ్ళీ మరొక సందర్భం ముందుకొచ్చింది. మిత్రులారా, ఏమిటా సందర్భం? భారతదేశం అనేటువంటిది ఒక దేశంగానే కాకుండా ఉప ఉపఖండంగా ఈ దేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక జాతులు, అనేక తెగలు, అనేక సమూహాలు, అది కట్టు కావచ్చు, బొట్టు కావచ్చు, తిండి కావచ్చు, ఆచారం కావచ్చు, వ్యవహారం కావచ్చు, వేరు వేరుగా ఉంటున్నప్పటికీ ఇవాళ వీటన్నిటినీ కాదని ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒకే రకమైన తిండి తినాలా, ఒకే రకమైనటువంటి బట్టలు కట్టుకోవాలా, ఒకే రకమైనటువంటి వేషధారణ ఉండాలా, ఒకే రకమైనటువంటి దేవుణ్ణి పూజించాలా అనేటువంటి పద్ధతుల్లో ఒక వైవిధ్యపూరితమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి భారతదేశంలో, భారత ఉపఖండం లాంటి ప్రపంచంలో నూట నలభై కోట్ల జనాభాని కలిగినటువంటి వైవిధ్యం కలిగినటువంటి ఈ దేశాన్ని ఇవాళ మతం పేరుతో మంటలు పెట్టడమే కాకుండా మొత్తం దేశాన్ని మణిపూర్ లాంటి చోట్ల ఇవాళ మండిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ ప్రజల మధ్యన, మతాల మధ్యన, అది హిందువుల మధ్యన కావచ్చు, ముస్లింల మధ్యన కావచ్చు, క్రిస్టియన్ల మధ్యన కావచ్చు, విపరీతమైనటువంటి మత అసహనాన్ని రెచ్చగొట్టి ఇవాళ ఢిల్లీలోని కాషాయ పెద్దలు, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం ప్రజా జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలు, ఈ ప్రజలకు సంబంధించినటువంటి వెనుకబాటు.